Welcome to Today News.
Tirupati జిల్లా డక్కిలి మండలం పోలీస్ స్టేషన్ను యాన్యువల్ ఇన్స్పెక్షన్ చేసిన డి.ఎస్.పి గీతా కుమారి. ఇందులో భాగంగా పోలీస్ స్టేషన్లో ఉన్న కేసులు, ఫైల్స్ను క్షుణ్ణంగా పరిశీలించారు. హెల్మెట్ అవగాహన గురించి ప్రజలకు తెలియజేయండి. హెల్మెట్ ధరించకపోవడం వల్ల చాలామంది ప్రాణాలు పోయాయి. అందువలన ద్విచక్ర వాహనాలు నడిపే ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించి నడపాలని సూచించారు. ప్రజల రక్షణ కోసం మనం పాటుపడాలని చెప్పారు. సిఐ ఏవి రమణ, ఎస్ఐ శివశంకర్ మరియు సిబ్బంది హాజరయ్యారు. తరువాత డీఎస్పీ గీతాకుమారి డక్కిలి అంబేద్కర్ గురుకులం బాలికల పాఠశాలను సందర్శించారు. అక్కడ పిల్లలతో బాగా చదవాలి, చదువుతో పాటు గేమ్స్ ఆడాలి, తల్లిదండ్రులకు గొప్ప పేరు తీసుకురావాలి అని కౌన్సిలింగ్ ఇచ్చారు. పిల్లలు డీఎస్పీతో, మేడం మీలాగే చదువుకొని గొప్ప స్థాయికి వస్తామని, మా అమ్మా నాన్నలకు మంచి పేరు తీసుకొస్తామని హామీ ఇచ్చారు. ప్రిన్సిపల్, టీచర్స్, సిబ్బందిలకు చదువుతో పాటు గేమ్స్ కూడా ఆడించాలని, చుట్టూ పరిశుభ్రత ఉంచాలని, పిల్లలను బాగా చూసుకోవాలని డీఎస్పీ గీతా కుమారి చెప్పారు.
నిన్న కూడా ఎనిమిదిన్నర, మంగా ఎనిమిదిన్నర.
తీసుకున్నారా
ఇవన్నీ మొత్తం బుక్లెట్స్ రెడీ చేసేది ఇవన్నీ రెడీ చేస్తారు.
మేడం?
ఎన్ని కాపీస్ రెడీ
మూడు ఇవ్వాలి మేడం.
మూడు మేడం, తమరికి, సిఏ గారికి, మాకు మాకు ఇక్కడ
నా నాకు ఒకటి చేయాలి, ఆఫీస్
స్టేషన్ వాళ్ళు?
స్టేషన్ మూడు చేపిస్తున్నాం మేడం.
అంతే. నా కాపీ పంపలేదు.
పంపలేదు. పార్టీ సావధాన్.
సో మీ రికార్డ్స్ అన్ని అప్డేట్ ఉన్నాయి, మెయింటైన్ బాగా చేస్తున్నారు. నీట్ అన్నా you should be continued. ఏదో ఆఫీసర్ వచ్చారు ఫర్ the time sake signing అనుకోకండి. You should be maintain. Okay. Notes of the families ఎక్కడండి? వెంకటగిరినా? Transportation
Bike
with or without
helmet
helmet?
Helmet లోపల ఉన్నాయి.
Okay. ఏదైనా ఎమర్జెన్సీ కాల్ వస్తే మాత్రం వైల్ డ్రైవింగ్ మాట్లాడకండి. ఎందుకంటే మన వాళ్ళు కూడా చూస్తున్నారు, ఏదైనా ఇంపార్టెంట్ కాల్ అని చెప్పి చాలా మంది హెల్మెట్కి మధ్య ఫోన్ పెట్టేసుకొని మాట్లాడుకుంటూ వస్తుంటారు. అలా డ్రైవ్ చేయకండి. ఏదైనా ఇంపార్టెంట్ పక్కన ఆపుకొని మాట్లాడండి. అండ్ హెల్త్ కూడా చాలా జాగ్రత్తగా చూసుకోండి. ఎక్కడంటే అక్కడ జంక్ ఫుడ్ తినడం కానీ స్ట్రీట్ ఫుడ్ లాంటివి తినకండి. అండ్ పిల్లల్ని బాగా చదివించుకోండి. ఫ్యామిలీ డిస్టర్బెన్సెస్ తీసుకురాకండి. అర్థమవుతుందండి? మీరు బాగుంటే మీ ఫ్యామిలీ కూడా బాగుంటుంది.
Anything from your side? And thank you to మహిళా police. Thank you so much. మీరు మా స్టేషన్ బాగా సపోర్ట్ చేస్తున్నారు. మీ రికార్డు అప్డేట్ చేయడము, ఏదైనా ఇన్ఫర్మేషన్ ఇవ్వడము ఎన్ఫోర్స్మెంట్కి సంబంధించింది. Thank you.
ఒకటి సావధాన్. విసర్జన్. లక్ష్మి లోపల మొత్తం
Mostly street light వల్ల కంప్లైంట్ వచ్చింది అంటే పింక్ ఒక్కొక్క క్లాస్కి ఒక్కొక్క కలర్.
ఇంటర్మీడియట్ ఎగ్జామ్ జరుగుతుంది మేడం.
ఒక గ్రౌండ్ ఇచ్చి ఒక బాల్
ఆ సౌండ్ రావాలా? అమ్మా,
Good morning children.
Mike mike.
ఎలా ఉన్నారని క్వశ్చన్ పోయాను, ఎందుకంటే మీరందరినీ చూస్తుంటే చాలా బాగున్నారనిపిస్తుంది. ఏం తిన్నారు? Okay, which class? Six, seven, seven, eight, nine. పెట్టలేదా? రీసెంట్గా ఏ మూవీ చూసారు? పర్వాలేదు, చెప్పండి. నేను
మూవీ డిస్ప్లే చేస్తారు కదా ఇక్కడ, ఏ మూవీ చూశారు?
మేడం, మూవీస్ పెడతారా? వాయిస్ వినిపిస్తుందా? నా వాయిస్ వినిపిస్తుందా? ఓకే. రీసెంట్గా ఏ మూవీ చూసారు? సింగం. అది చాలా పాత మూవీ కదా. ఏం పెట్టట్లేదు madam. Madam first complaint madam. Okay, dance ఎవరు బాగా వేస్తారు? ఒక టీం ఉందా? ఎందుకంటే ఆ స్టేజ్ మీద ఎంతమంది పడుతారో దాన్ని బట్టి మొత్తం అందరినీ వేయమని చెప్పలేం కదా. మీ టీమ్స్ ఉంటాయి సెలెక్టెడ్. వాలంటీర్గా ఒక ఫైవ్ మెంబర్స్, ఒక్కొక్క క్లాస్ నుంచి ఒక్కొక్కరు వేస్తారు. అంటే మీకే మీరు.